ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాతే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల Mithuna Rasi ఫలితాలు. ఈ మిధున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానము, ప్రభ. ఈ మిధున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము బలము, ధనప్రాప్తి బలము, యోగ బలం. ఆదాయంలో పద్నాలుగు, ఖర్చులో రెండు, రాజపూజిత నాలుగు, అవమానాలు మూడు. కాబట్టి ఎంతో డబ్బు సంపాదిస్తారు, కానీ ఎంత డబ్బు సంపాదించినా కూడా డబ్బు నిలబడదు. ఎక్కువగా ఒక స్త్రీ నుంచి అదృష్టం కలిసి వచ్చే యోగం కనబడుతుంది. ఒక ఆడ స్త్రీ వలన మీ కుటుంబానికి, మీ స్థానానికి, మీ ఇంటికి, మొత్తానికి విజయవంతం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ మిధున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ గురు బలం వలన ఏ కార్యక్రమైనా కూడా సాధించగలుగుతారు. అవలీలగా సాధించే యోగం అనేది ఇలా యోగంలో ఉంది. మరి ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మనసు నిలకటగా ఉండకోకుండా ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఆ కార్యక్రమం చేతిగాడికి వచ్చి చేజారిపోవటం ఇలాంటిది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ఈ నెలలో వీళ్ళకి చదువు పరంగా చూసుకుంటే విద్యారంగం, విద్యాదారులందరికీ మంచి మంచి విద్య, మంచి అభివృద్ధి, మంచి కార్యక్రమం, మంచి మంచి పనులు, మంచి మంచి చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సిన ఇలా జాతకంలో చాలా వరకే కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా అంటేది అంటకుండా, ముట్టేది ముట్టకుండా, చేతి కాడికి వచ్చింది చేయి జారిపోవటం, నమ్మిన వాళ్ళు మనకి మోసం చేయటం, ఏ కార్యక్రమం అనుకున్నా ఆ కార్యక్రమం భంగం అయిపోవటం, ఇలాంటిది ఇలా జాతకంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి ఇది ఇలాగే ఉండదాని వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, గ్రహాలు కొన్ని సంభవించేసి బుర్ర కుదురులేకుండా ఉండటం, మనస్సు నిలకటగా ఉండకోకుండా ఉండటం. కాబట్టి ఇలాంటి సంఘటనలతో చాలా వరకు సతమతం అవుతున్నారా? ఆ భగవంతుడు దయ వలన మీకు మంచి రోజులు, మంచి శుభ గడియాలు మీకు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మీరు తొందరపాటు లేకోకుండా నిదానంగా ఆలోచించి కుటుంబ బాధ్యతల్ని మీరు చేతిలో పట్టుకొని పోరాటం చేసినట్టుగైతే మీ జీవితానికి ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి చికాకులు కానీ ఉండవు. మరి అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము. స్థాన బలం అనగా ఇల్లు. మరి ఇలా జాతకములో కూడా ఒక స్థాన చలనం అనేది, బలువైన స్థానం అనేది ఇలా జాతకంలో తీయాల్సిన యోగము కనబడుతుంది. మరి దాంతో పాటు రియల్ ఎస్టేట్ లాంటిది కానీ, మరి కుటుంబంలో చేయాల్సిన పనులు కొన్ని డెవలప్మెంట్ కొన్ని చేయటం, మరి కొత్త కొత్త వాళ్ళతో కొన్ని పరిచయాలు కొన్ని కావటం, ఆ పరిచయాలతో కొన్ని పనులు కొన్ని కావటం, అలాంటి కొన్ని అద్భుతమైన విజయాలను పొందాల్సిన యోగం యోగ టయాలు కూడా మీ జాతకంలో కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఎన్ని రోజులు పూజ చేసినా కూడా నీకు ప్రతిఫలం లేకుండా అయిపోతుంది. ఈ ప్రతిఫలం లేని దాని వలన మీరు ఎన్ని రోజులు మీరు కష్టపడ్డా కూడా దానికి మీకు ఆ లక్ష్మి నిలబడుకోకుండా, మనశ్శాంతి ఉండకోకుండా, ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఆ కార్యక్రమంలో బ్రేక్ కావటం, ఇలాంటిది మీ యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి మీకంటూ ఒక మంచి టైం అనేది రాబోతున్న టయాలు అనేది దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీరు ఏది చేసినా కూడా మనస్సు శాంతి లేకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులతో పోరాటం చేయటం, మరి మీకు మంచి రోజులు వచ్చే సిచ్యువేషన్ కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ గ్రహాలు దాని వలన మీరు ఎన్ని రోజులు ఉన్నా కూడా ముందుకు రాకోకుండా కొన్ని చికాకులుగా ఉండగాని వలన మీ గురించి అంతా అమ్మవారు పూజా బలం చేసి కట్టడగట్టి పూజ చేసి అమ్మవారు వస్తువులను మీకు అందజేస్తే మీ మీద ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీరు ఏ కార్యక్రమం ఎడు అనుకున్నా కూడా హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా విజయవంతం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. సర్వోజనా సుఖినో భవంతు. నమః శివాయ.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.